పంట పొలాలను పరిశీలించి ప్రజెంట్ నిజామాబాద్కు మన ఇక్కడ సుభాష్ గార్డెన్కి చేరుకోవడం జరిగింది. మీరు చూడండి, ఈ యొక్క సుభాష్ గార్డెన్ దగ్గర ఉన్నటువంటి చిత్రాలను మీ ముందుకు తీసుకొస్తున్నాను. సుభాష్ గార్డెన్ వచ్చేసింది. పిల్లలందరూ కూడా మేమందరం కూడా ఇప్పుడు వెహికల్ నుంచి దిగుతున్నాము. చూడండి, సుభాష్ గార్డెన్కి వచ్చేసింది. పిల్లలు వెహికల్లోనే ఉండండి, ఒక నిమిషం వెహికల్లో ఉండండి. సుభాష్ గార్డెన్కు రావడం జరిగింది.
సలీం లేవుగా.
పిల్లలు దిగద్దు
అన్నా
అందరికండి నాని. ఇక్కడ చాలా స్కూల్ పిల్లలు రావడం జరిగింది, మనం చూస్తున్నాం. మనం కూడా చేరుకోవడం జరిగింది.
chilka satheesh సార్ ఎక్కడికి పోదాం? దిగురి.
మన యజ్ఞేశ్వర్ సతీష్ సార్ మనం దిగుదాము వెళ్దాము అని అంటున్నాడు.
Hello guys. Hello guys.
చేరుకున్నాం, కానీ ఇప్పుడు ఇంకా కాసేపట్లో లోపలికి వెళ్తాం. గౌరవ తల్లిదండ్రులు అందరూ కూడా చూస్తున్నారు కదా,
అన్నా ఏమే వత్తుతావు?
చేరుకున్నామా.
మేమైతే సుభాష్ గార్డెన్ కి చేరుకున్నాం. ఇప్పుడే దిగుతున్నాం. అన్ని ఆటలు ఉంటాయి గైస్. అన్ని ఇట్లా వేరే బడి పిల్లలు వచ్చారు.
ఇక్కడ అంటే పిల్లలకు విజ్ఞానాన్ని అందించాలనే ఉద్దేశంతో గౌరవ పిల్లల తల్లిదండ్రుల కోరిక మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది.
పిల్లలు కూడా వచ్చారు. సతీష్ సార్ సపోర్ట్ చేయరు గైస్. గైస్
అందరూ గౌరవ తల్లిదండ్రులు చూస్తున్నారు కదా. ఓకే, మీకు ఇంకా మరిన్ని విషయాలు చూపిస్తాను.
sir bye.
Vehicle నుంచి దిగడం జరుగుతుంది మా పిల్లలందరూ కూడా. మా యొక్క వెహికల్. ఓకే, రెస్పెక్టెడ్ పేరెంట్స్, మళ్ళీ తర్వాత మీ ముందుకు తీసుకొస్తాను. పిల్లలందరూ కూడా క్షేమంగా ఉన్నారు. చూడండి, క్షేమంగా ఇక్కడ నిలబడ్డారు. అందరు పిల్లలందరూ కూడా క్షేమంగా ఉన్నారు. ఎక్కడున్నారు పిల్లలు? ఏ డిస్టిక్లో ఉన్నారు? ఓకే, ఎవరు నిర్మల్ అన్నది ఎవరు? నిజామాబాద్. ఓకే బేటా,
అరే పాట నడుతున్నా.
సుభాష్ గార్డెన్.